హలో ఫ్రెండ్స్, నమస్కారం. క్రికెట్ ప్రియులందరికీ స్వాగతం మా ఛానల్కి. మీ ఎదురు చూపులు అయితే ముగిశాయి. ఈరోజు అయితే I P L two thousand twenty five grand final సమరం అయితే వచ్చేసింది. ఈరోజు అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ క్రికెట్ స్టేడియంలో అయితే ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. Royal Challengers versus Royal Challengers మరియు మధ్య కింగ్స్ లెవెన్ మధ్య ఈరోజు అయితే మ్యాచ్ అయితే జరుగుతుంది. రెండు జట్లు అయితే టై మొదటిసారి వాళ్ళ హిస్టరీలో టైటిల్ గెలవాలని అయితే చూస్తున్నారు. ఇంతవరకు ఒక టైటిల్ అయితే గెలవలేదు. ఈ వీడియోలో మనం చూడబోతున్నాం జట్టు ప్రయాణం మొత్తం. అదే ఛార్జింగ్ లేదు పండు వదిలే. ఈ వీడియో మొత్తం మనం కీలక ఆటల పిచ్చెస్ రిపోర్టు మరియు అన్నీ చెక్ చేద్దాం. డీటెయిల్గా అయితే మనం చూసుకుందాం. ఫస్ట్ అయితే ఆర్సీబీ ప్రయాణం అయితే చూద్దాం. ఆర్సీబీ వాళ్ళు ఫైనల్కి ఎలా రీచ్ అయ్యారో అయితే చూద్దాం. ముందుగా ఆర్సీబీ గురించి మాట్లాడుకుంటే ఏమ వాళ్ళకైతే ఇది అంద అందని కళనే చెప్పాలి. ఎయిటీన్ ఇయర్స్ నుంచి అయితే టైటిల్ గురించి అయితే వెయిట్ చేస్తున్నారు. ఈ సీజన్లో అయితే వాళ్ళు తొమ్మిది విజయాలు, నాలుగు ఓటమిలు, ఒక మ్యాచ్ అయితే వర్షం వల్ల రద్దు అయితే అయింది. టోర్నమెంట్ మధ్య నుంచి దూకుడైతే బాగా పెంచినారు. లే సెకండ్ ప్లేస్లో అయితే వాళ్ళు ఫినిష్ చేశారు ఈ ఈ సీజన్ని లీగ్ స్టేజ్లో. క్వాలిఫైర్ వన్లో కూడా పంజాబ్ని అయితే చాలా మంచి మార్జిన్తో అయితే గెలిచారు. వాళ్ళ మీద మంచి డామినేటింగ్ విక్టరీ అనుకొని చెప్పుకోవాలి. ఈ సీజన్లో ఈ సీజన్లో అయితే Virat Kohli six hundred plus రన్స్తోని కొట్టాడు. ఇది అతని కెరియర్ ఐపీఎల్ హిస్టరీలో ఫిఫ్త్ టైం ఇది సిక్స్ హండ్రెడ్ కొట్టడం అయితే చాలా మంచిగా ఉంది. అలాగే జాష్ హేజిల్వుడ్ కూడా మంచి ఫామ్లో అయితే ఉన్నాడు. ఆడింది పదకొండు మ్యాచ్లు అయినా ట్వంటీ వన్ వికెట్స్తోని పర్పుల్ క్యాప్ లిస్టులో థర్డ్ ప్లేస్లో ఉన్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు చూసుకుంటట్టయితే టిమ్ డేవిడ్ కానీ, రొమారియో షెఫర్డ్ కానీ, ఇంకా దేవద దేవదత్ పడికల్ మంచిగా ఆడిండు. అన్ఫార్చునేట్లీ అతను రిజ్ ఇంజర్డ్ అయినా అతని ప్లేస్లో వచ్చిన మయాంక్ అగర్వాల్ కూడా మంచిగా ఆడుతుండు. ఇక పీబీకేఎస్ ప్రయాణం చూసినట్టయితే ఇక ఈ సీజన్లో అయితే వాళ్ళైతే అన్ని జట్లకైతే షాక్ ఇచ్చారు. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు అసలు పంజాబ్ అయితే ఫైనల్ రీచ్ అవుతుందని. అందులోనూ వాళ్ళు టేబుల్ టాప్ చేసి రీచ్ అయ్యారంటే చాలా డామినేటింగ్ విక్టరీ అనుకొని చెప్పుకోవాలి. డా డా టేబుల్ని టాప్ చేసి అందులోనూ ఒక మ్యాచ్ ఓడిపోయి సెకండ్ మ్యాచ్ గెలిచారు వాళ్ళైతే. ఆర్సీబీ చే చేతిలో క్వాలిఫైర్ వన్లో అయితే ఓడిపోయారు. కాకపోతే ముంబై ఇండియన్స్ పై ఎలిమినేటర్ మ్యాచ్లో గెలిచి అయితే వాళ్ళైతే మళ్ళీ ఫైనల్కి అయితే రీచ్ అయ్యారు. మెయిన్ ప్లేయర్స్ చూసుకుంటట్టయితే శ్రేయస్ అయ్యర్ క్యాప్టెన్గా అయితే ముందుండి నడిపిస్తున్నాడు. సిక్స్ హండ్రెడ్ రన్స్ ప్లస్ అయితే కొట్టిండు. ఇంకా ముఖ్యంగా అర్షదీప్ సింగ్ అయితే ఈ సీజన్లో అయితే చాలా మంచి ఫామ్లో అయితే ఉన్నాడు. ఓపెనింగ్ పవర్ ప్లేలోను డెత్ ఓవర్స్లోనూ కూడా మంచి బౌలింగ్ వేసి ఈ జట్టుకు అవసరమైనప్పుడల్లా వికెట్లు అయితే తీస్తున్నాడు. ఇంకా టి జాష్ ఇంగ్లీష్, మార్కస్ స్టోయినిస్ వీళ్ళు కూడా అటాకింగ్ ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ మంచి అటాకింగ్ ప్లే ప్లేతోనైతే ఆడుతున్నారు. ఇంకా జ యజువేంద్ర చాహల్ చాహల్ కూడా మంచి బౌలింగ్ వేస్తున్నాడు. మిడిల్ ఓవర్స్లో అపోనెంట్లని బాగా కట్టడి చేసి అతని బౌలింగ్లో వేరియేషన్స్ చూపిస్తూ చాలా మంచి బౌలింగ్ అయితే వేస్తున్నాడు. ఈ విధంగా వాళ్ళైతే ఫైనల్కి అయితే రీచ్ అయ్యారని అయితే చెప్పుకోవచ్చు. ఆర్సీబీ మెయిన్ ప్లేయర్స్ చూసేటట్టయితే ఆర్సీబీ అనుకొని చెప్పుకో ఆర్సీబీలో మెయిన్ అయితే చూసుకున్నట్టయితే విరాట్ కోహ్లీ తొలిసారి ట్రోఫీ మొదటిసారి అయితే ఈ సీజన్లో ట్రోఫీ గెలవాలని అయితే చాలా పట్టుదలతో ఉన్నాడు. ఇంకా అతనికి తోడు ఫిల్ ఫిల్ సాల్ట్ ఫిల్ సాల్ట్ కూడా ఆడే అవకాశం అయితే చాలా తక్కువ అంటున్నారు. అతని ప్లేస్లో అయితే టిమ్ షెఫర్డ్ అయితే ఆడే అవకాశం అవుతుంది, New Zealand player. Match start అయ్యే వరకు అయితే చెప్పలేము, ఆడే అవకాశాలు అయితే చాలా తక్కువనే అని అయితే చెప్పుకోవచ్చు. ఇక బౌలింగ్లో చూసినట్టయితే జాష్ హేజిల్వుడ్ అయితే భీకరమైన ఫామ్లో మంచి ఫామ్లో ఉన్నాడు. ముఖ్యంగా అత హేజిల్వుడ్కి అయితే శ్రేయస్ అయ్యర్ మీద అయితే చాలా మంచి రికార్డు అయితే ఉంది. క్వాలిఫైర్ వన్లో కూడా శ్రేయస్ అయ్యర్ని జాష్ హేజిల్వుడ్ అవుట్ చేశాడు కాబట్టి మంచి పోటీ అయితే ఉంటుంది. ఇంకా పంజాబ్లో చూసుకుంటట్టయితే శ్రేయస్ అయ్యర్ మంచి ఫామ్లో మంచి క్యాప్టెన్షిప్లతో మంచి క్యాప్టెన్షిప్తో బా బాగా ఉన్నాడు. అలాగే హర్ప్రీత్ బ్రార్ కూడా లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్, మంచి బౌలింగ్, అవసరమైనప్పుడు వికెట్లు కూడా తీసుకుంటూ జట్టుకైతే బాగా ఉపయోగ ఉపయోగపడే బౌలింగ్ అయితే వేస్తున్నాడు అనుకొని చెప్పాలి. మెయిన్గా మార్కస్ స్టోయినిస్ అయితే లోవర్ ఆర్డర్లో వచ్చి అయితే మంచి ఫినిషింగ్ అయితే ఇస్తున్నాడు. మార్కస్ స్టోయినిస్ నుంచి అయితే ఆర్సీబీకి అయితే కొంచెం డేంజర్ ఉందని అయితే చెప్పుకోవచ్చు. అతని స్టోయినిస్ని ఎంత తొందరగా అవుట్ చేస్తే అంత మంచిగా ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. వాళ్ళ విజయ అవకాశాలకైతే అది చాలా బెస్ట్ అని చెప్పాలి. ఇంకోసారి జాష్ ఇంగ్లీష్, ప్రభు సిమ్రన్ సింగ్, ప్రియాంశ్ ఆర్య వీళ్ళు కూడా మెయిన్ ప్లేయర్సే, కాకపోతే శ్రేయస్ అయ్యర్ వాళ్ళకు మెయిన్ ప్లేయర్ అనుకొని అయితే చెప్పుకోవచ్చు. ఇక మనం స్టేడియం గురించి, పిచ్ రిపోర్ట్ గురించి చూసేటట్టయితే నరేంద్ర మోడీ స్టేడియం, ఈ ఈ స్టేడియం అయితే బ్యాటింగ్ అయితే స్వర్గధామం అని అయితే చెప్పుకోవచ్చు. పిచ్ అయితే మంచి బౌన్స్తో ఉంటుంది. ఫా బౌండరీలు చిన్నగా ఉండడం వల్ల, షార్ట్ బౌండరీస్ ఉండడం వల్ల బౌండరీ సిక్స్లు ఫోర్లు కొట్టడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఈ మ్యా ఈ గ్రౌండ్లో ఎప్పుడు ఏ మ్యాచ్ జరిగినా కూడా హై స్కోరింగ్ గ్రౌండ్ అని అయితే చెప్పుకోవచ్చు. Minimum one ninety to two hundred ఉంటుంది ఇక్కడ యావరేజ్ స్కోరు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ పిచ్ ఎంత బ్యాటింగ్కి అనుకూలిస్తుందో. వాతావరణం అంటే వాతావరణం గురించి చూసుకుంటే మ్యా కొద్దిగా మే మేఘాలు ఉండొచ్చు కాబట్టి మ్యాచ్కి అయితే కొద్దిగా అంత అంతరాయం జరిగే అవకాశం అయితే ఉంది. కాకపోతే మరీ మ్యాచ్ ఆపేసేంత అవకాశాలు అయితే లేవు. మ్యాచ్కి అయితే కొద్దిగా అయితే ఇబ్బందులు అయితే ఉండే అవకాశం ఉంది. ఇలా ఇలా వాతావరణం ఉండేట్టు అయితే మాత్రం ఫాస్ట్ బౌలింగ్కి అయితే పిచ్ బాగా అనుకూలించే అవకాశం ఉంది మాయిశ్చర్ వల్ల. ఇదైతే ఈ పిచ్ రిపోర్ట్ అయితే. ఇక మనం ప్లేయింగ్ లెవెన్ చూసినట్టయితే ఆర్సీబీ ప్లేయింగ్ లెవెన్ చూసినట్టయితే విరాట్ కోహ్లీ, ఫిల్ సాల్ట్. ఒకవేళ ఫిల్ సాల్ట్ ఆడకపోతే మాత్రం టిమ్ షెపర్డ్ ఆడే అవకాశాలు అయితే ఉన్నాయి. Rajat Patidar, Mayank Agarwal, Tim David, Jitesh Sharma, Krunal Pandya, Romario Shepherd, Bhuvneshwar Kumar, Josh Hazlewood, Suyash Sharma. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ వచ్చి మయాంక్ అగర్వాల్ మయాంక్ అగర్వాల్ ఇదైతే వీళ్ళ ప్లేయింగ్ లెవెన్ అయితే అనే చెప్పుకోవచ్చు. ఇదే ఇదే పర్ఫెక్ట్ ప్లేయింగ్ లెవెన్ అయితే అని చెప్పలేము, ఎందుకంటే వస్తున్న సమాచారం ప్రకారం ఫిల్ సాల్ట్ ఆడే అవకాశాలు తక్కువ అంటారు. అతని ప్లేస్లో టిమ్ షెఫర్డ్ అయితే ఆడే అవకాశం అయితే ఉంది. ఇక పీబీకేఎస్ ప్లేయింగ్ లెవెన్ చూసినట్టయితే ప్రియాంశ్ ఆర్య, ప్రభు సిమ్రన్ సింగ్ ఓపెనర్స్ వీళ్ళు, Josh Inglis wicket keeper, Shreyas Iyer captain, Nehal Wadhera, Shashank Singh, Azmatullah Omarzai, Kyle Jamieson, Vijay Vyshak, Arshdeep Singh, Yuzvendra Chahal, impact player వచ్చి మార్కస్ స్టోయినిస్. ఇది వీళ్ళ ప్లేయింగ్ లెవెన్ అయితే చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరు ప్లేయింగ్ లెవెన్ ఆల్మోస్ట్ అయితే ఇదే ఉంది. ఒకవేళ లాస్ట్ మినిట్ టాస్ పడ్డ తర్వాత ఏమైనా ఒకటి రెండు చేంజెస్ అయితే ఉండే అవకాశాలు అయితే ఉంది. పిచ్ బట్టి, ఒకవేళ పిచ్ కండిషన్స్ బట్టి ఏమైనా మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు అయితే తప్పకుండా అయితే ఉన్నాయి. మనం చూద్దాం టాస్ పడేటప్పుడు అయితే. ఇక మనము కీ మ్యాచెస్ చూసుకుంటట్టయితే ఈ మ్యాచ్లో నిర్ణయ ఈ మ్యాచ్లో నిర్ణయం తీసేది కొన్ని ముఖ్యమైన పోరాటాలు అయితే ఉన్నాయి. అది మెయిన్ ఏంటంటే విరాట్ కోహ్లీ వర్సెస్ అర్షదీప్ సింగ్. విరాట్ కోహ్లీ పవర్ ప్లేలో బాగా అటాకింగ్ షాట్స్ ఆడతాడు. అర్షదీప్ సింగ్ కూడా యార్కర్స్ కానీ బౌన్సర్స్ కానీ మంచి మంచి ఫామ్లో ఉండు కాబట్టి విరాట్ కోహ్లీ వికెట్ తొందరగా తీయాలని అర్షదీప్ సింగ్ కూడా ఉంటుంది. అలాగే విరాట్ కోహ్లీ కూడా అర్షదీప్ సింగ్ని డామినేట్ చేయాలని చూస్తాడు. వీళ్ళిద్దరు పోటీ అయితే చాలా బాగా ఉంటుంది. అలాగే ఇంకోవైపు మనకు టిమ్ డేవిడ్ వర్సెస్ మ్యా వీళ్ళు కూడా చాలా బాగుంటుందని అయితే చెప్పుకోవచ్చు. వీళ్ళది టిమ్ డేవిడ్ ఇంకా హర్ప్రీత్ బార్ వీళ్ళది కూడా చాలా బాగుంటుంది. స్పిన్నర్లకైతే మధ్య ఓవర్లలో ఎలా అంటే మిడిల్ ఓవర్లో ఎలా ప్రభావం చూపుతారు అనేది అయితే వేచి చూడాలి. స్పిన్లో అయితే కాస్త ఆర్సీబీ కన్నా పంజాబ్ దగ్గర అయితే స్పిన్ బౌలర్స్ కొంచెం మంచిగా ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు హర్ప్రీత్ బార్ కానీ హెజ్ యజువేంద్ర చాహల్ యుజ్వేంద్ర చాహల్ కానీ వాళ్ళైతే మంచి బాల్ అయితే బాగా టర్న్ చేస్తారు. చాహల్కి అయితే మంచి వేరియేషన్స్ ఉన్నాయి కాబట్టి స్పిన్ విషయంలో చూస్తే ఆర్సీబీకి కన్నా పంజాబ్ అయితే కొంచెం ఎడ్జ్లు అయితే ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే కాకపోతే ఈ మ్యాచ్ ఎలా జరు ఈ చాహల్ని కట్టడి చేస్తే మాత్రం ఆర్సీబీకి విజయ అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. మెయిన్ ఈ మ్యాచ్లో ఆర్సీబీకి మెయిన్ అంటే కోహ్లీ మరియు ఫిల్ సాల్ట్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ మంచిగా ఉంటే మాత్రం వాళ్ళు డామినేట్ చేసే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇంకా మనము మిగతా విషయాలు అయితే చూసుకుంటట్టయితే స్పే ఫాస్ట్ ఆర్సీబీకి టాప్ ఆర్డర్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉందని అయితే చెప్పుకోవచ్చు. వాళ్ళ ఈ సీజన్లో ఆర్సీబీ టాప్ ఆర్డర్ అయితే ఫిల్ సాల్ట్, విరాట్ కోహ్లీ, ఇంకా మయాంక్ అగర్వాల్, రజత్ పాటీదార్, వీళ్ళు రజత్ పాటీదార్ ఇంకా షియా జితేష్ శర్మ వీళ్ళు మంచి ఫామ్లో అయితే ఉన్నారు. ఇంకా మనము ఫినిషింగ్ మనము లాస్ట్ ఆలోచనలు అయితే మనం చూసేటట్టయితే రెండు జట్లు అయితే ఇంతవరకు ఒక్కసారి కూడా టో ట్రోఫీ గెలవలేదు కాబట్టి ఇదే వారి కోసం చరిత్ర సృష్టించే అవకాశం అయితే వారికి ఉంది. ఆర్సీబీకి అయితే ఎక్స్పీరియన్స్ ఉంది, ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ అయితే ఉన్నారు. పంజాబ్కి అయితే మంచి యంగ్ ప్లేయర్స్ అయితే ఉన్నారు. కోహ్లీతో విరాట్ కోహ్లీ అయితే మంచి ఫామ్లో ఉన్నారు. కానీ అయ్యర్ కూడా మన ఏమాత్రం తక్కువ అయితే లేడు. అయ్యర్ కూడా మంచి ఫామ్లో అయితే ఉన్నాడు. నా అంచనా ప్రకారము మ్యాచ్ అయితే చాలా సూపర్ క్లోజ్గా అయితే అవుతుంది. కానీ క్లో కోహ్లీ అయితే ఎక్స్ ఫ్యాక్టర్ అనుకొని చెప్పుకోవాలి. కోహ్లీ హ్యాజిల్వుడ్ వల్ల ఆర్సీబీకి అయితే కొంచెం ఎడ్జ్ అయితే ఉంది. మీ అభిప్రాయం ప్రకారం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఎవరు గెలిచే అవకాశాలు ఉంది. ఈ వీడియోని అయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతవరకు మేము మా వీడియోని చూసుకుంటూ లై సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియోకైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని అయితే ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తున్నాయి. అలాగే ఫ్యూచర్లో మనం స్పోర్ట్స్కి సంబంధించి ఏ వీడియోస్ అయినా మీకైతే నోటిఫికేషన్స్ వస్తుంది కాబట్టి పక్కనున్న బెల్ సింబల్ని అయితే ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ చేయండి. మాకైతే ఏమైనా సపోర్ట్ చేయాలనుకుంటే మాత్రం మా ఛానల్ మెంబర్షిప్ అయితే తీసుకోండి friends. Thank you for watching. Please like, share and subscribe. Do like, share and subscribe.